ఫ్రెండ్స్ అందరికీ గుడ్ వెంకటేశ్వర స్వామి అంట. ఓకే ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే కరేపాకు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను మీ Pushpa. Welcome back to my channel Pushpa Swamy Telugu vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పొద్దు పొద్దున్నే మాకు ఇంటి పక్కల వాళ్ళు దేవుడు ప్రసాదం అయితే ఇచ్చేసి వెళ్ళారు. వెంకటేశ్వర స్వామిదంట, తిరుపతికి అయితే వెళ్ళారంట, అందుకే ప్రసాదం. మా పునీత్ వచ్చేసి ఎలా ఆడుకుంటున్నాడు చూడండి.
హాయ్
అక్కడ పౌడర్ డబ్బి కావాలనేసి
జొల్లోడా జొల్లు గారుచుకుంటా అప్పుడే బాగుండే పౌడర్ డబ్బాలు తీసుకుని బాగా పోతున్నాయి.
నా మీద నుంచి తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. వీడు వచ్చేసి మరి మా కొడుకు అనుకున్నారు, వాడు వచ్చేసి మా మరిది కొడుకు ఫ్రెండ్స్.
వీడు.
చిన్నోడు ఫస్ట్ ఫస్ట్ పెద్ద అబ్బాయి, సెకండ్ కూడా కొడుకే.
పప్పు అన్నం, పప్పు అన్నం తింటావా?
ఎత్తుగా నిలబడు, ఎత్తుగా నిలబడు.
పప్పు అన్నం పప్పు చెప్పకూడదు, యూట్యూబ్లో కనిపిస్తాను. హాయ్ హాయ్ మా పునీత్ ఇక్కడ. హాయ్ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. దీనికోసమే కదా నువ్వు ఏడ్చేది ఇప్పుడు.
అలా నా నేర్పించాం కడుపుంచుకున్నప్పుడే.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే అన్నానికి అయితే పెట్టేసినాను. ఒక పక్క పప్పు పెట్టేసిన, పప్పు అయితే చేస్తున్నాను. పుండాకు పప్పు చేనులో నా ఉంటే మా అత్త ఇచ్చింది, అదైతే పప్పు అన్నం అయితే చేసేస్తున్నాను ఆయన.
ఓకే ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే కరివేపాకు అయితే పీక్కొని వచ్చాను. వాసన చూడు ఎంత బాగా కనిపిస్తుంది చూడు, గ్రీన్గా చాలా బాగుంది కదా. మా దొంగ పుట్టానిగా లేచిండు. హాయ్ చెప్పు, చూసింది చాలే. ఎవరాడా? పునీత్ కదా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయినాను, సామాన్లన్నీ తోమేసిన, బట్టలన్నీ ఉతికేసినాను. వాటర్ వస్తున్నాయి, వాటర్ కూడా పట్టేసిన తాగడానికి. ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి లెవెన్ అయింది. లెవెన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ అంతా బట్టలు అంతా ఆరేసిన. వాటర్ చూడండి ఎంతలా వస్తున్నాయి మా ఇంటి దగ్గర.
ఇక్కడైతే కరోనా ఇంజెక్షన్ వేయించుకోమని చెప్పారు ఫ్రెండ్స్, అందుకే వచ్చాను కరోనా ఇంజెక్షన్ వేయించుకోవడానికి. కోవిషీల్డ్ థర్డ్ వన్
అమ్మ మీది కూడా కోవిషీల్డే కదా?
వేయించుకుంటే మనకి కూడా మంచిదే కదా ఫ్రెండ్స్, ముందు జాగ్రత్తగా అయితే వేసుకోవాలి.
అంటే కోవిషీల్డేనా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయన చికెన్ తెచ్చాడు, చికెన్ అయితే చేసేస్తున్నాను. ఒక ఒక సైడ్ అన్నం అయితే పెట్టేసిన, చికెన్ చేసి భోజనం అయితే చేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రై అయితే చేసేసిన అని చెప్పినాం కదా, పప్పు అయితే ఉంది, అందులోకి వచ్చేసి ఫ్రై చేసిన. ఇంక ఇది వచ్చేసి మగ్గబెడుతున్నాను నైట్కి. నైట్ అయితే చికెన్ చేసేస్తాం. అది పైన స్కిన్ ఉంటుంది కదా, స్కిన్ ఒకటే ఫ్రై చేసిన నేను, అదొకటే ఫ్రై చేయమంటే మా ఆయన. ఇది వచ్చేసి నైట్కి అయితే చేసేస్తాము. ఇది వచ్చి పింకీకి తీసి పెట్టిన, పింకీకి వేద్దామనేసి, పాప పుట్టింది కదా ఫ్రెండ్స్, అందుకే అది కూడా కొంచెం చికెన్ తింటుందని చెప్పేసి చికెన్ దానికి సపరేట్ అయితే తీసుకొని వచ్చారు. దానికి కూడా ఉప్పు కారం వేసి ఫ్రై చేసేసి అయితే పెట్టేసేయాలి మా పింకీకి.
ఇక్కడైతే మధ్యాహ్నం భోజనం అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రై చేసినది. ఇంకా పప్పు ఉన్నందుకు ఆ స్కిన్ ఒకటే ఫ్రై చేసినాను. ఇంకా చికెన్ చికెన్ వచ్చేసి నైట్కి అయితే చేసేస్తాను. ఇక్కడైతే మా పిం మా పింకీకి అయితే చికెన్ పెట్టేస్తున్నా, ఫ్రై చేసిండేది తింటా ఉంది పాపం.
పింకీకి అయితే కొంచెం చికెన్ వేస్తాను ఫ్రెండ్స్. పింకీ దా.
అది విడిచిపెట్టి దాని పిల్లని విడిచిపెట్టి అసలు సైడ్కి కూడా రావట్లేదు. అందుకే నేనే తీసుకొని వెళ్ళి అక్కడే బయటకు వచ్చి అయితే తింటుంది, అక్కడే తీసుకొని వెళ్ళి పెడితే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ అయింది. ఇప్పుడే పడుకొని లేచి టీ అయితే తాగాను.
ఇక్కడైతే మార్నింగ్ బట్టలు అయితే ఉతికాను కదా ఫ్రెండ్స్, అవి మొత్తం తీసి లోపలైతే వేయాలి.
నైట్కి అయితే చికెన్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మాత్రం చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంకొకటి విషయం ఏంటంటే ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. లైక్ కొడితే ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ తీయడానికి అనేది బాగా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. Okay friends, bye.